అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి adepuvaralaxmi. మరి చాలా రోజుల తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల మరి కొంత కొన్ని రోజుల వ్యవధిలో మీకు మరి మీ ముందుకు రాలేకపోయాను. మరి ముఖ్యంగా మినీ అంగన్వాడీ నుండి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయ్యి మనము మరి సంవత్సర పాలం కాలం కావస్తా ఉంది. అంటే పోయిన సంవత్సరము మరి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి కూడా మనం మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయ్యాం. కానీ పేరుకు మాత్రమే అప్గ్రేడ్ అయినట్టుగా మనకి మూడు నెలల వేతనాలు మాత్రమే అందించి మరి ప్రతి నెల కంటిన్యూగా మరి పాత వేతనం రావ రావడం పట్ల తీవ్ర అసంతృప్తితో మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు వేల మంది మినీ అంగన్వాడీ టీచర్లు అప్గ్రేడ్ అయినాం కానీ పేరుకి మినీ అంగన్వాడీ లాగానే మమ్మల్ని చూస్తా ఉన్నారు. మాకు ఎలాంటి హెల్పర్స్ కూడా లేరు. మరి రెండు విధాలుగా పనిచేస్తా ఉన్నాం. కానీ పెంచినట్టుగానే పెంచి మూడు నెలలు మాత్రమే పెరిగిన వేతనాన్ని అందించి పాత వేతనాన్ని అమలు చేస్తున్న కారణంగా తీవ్ర అసంతృప్తితో మాత్రం మనం అందరం ఉన్నమాట వాస్తవం. కానీ ఎన్నో సందర్భాల్లో పన్నెండు నెలల నుంచి కూడా వేతనాలు పాత వేతనం ఇస్తా ఉన్నారు. ఈ పాత వేతనం రావడం పట్ల మనం సమస్యలను మరి ఎందుకు మాకు ఇంకా వేయడం లేదు, మరి మాకు ఈ పెరిగిన వేతనాన్ని అమలు చేయకుండా మరి పెంచిన వేతనాన్ని మూడు నెలలు మాత్రమే అమలు చేసి మరి పాత వేతనం రావడం పట్ల ఉద్దేశం ఏంది అని చెప్పేసి మనము అధికారులను మరి ప్రజాప్రతినిధులను మరి సంబంధిత మంత్రివర్యులను చాలా సందర్భాల్లో కలిసి వినతి పత్రాలు అందజేశాం. కానీ విన్నపాలతోనే సరిపోయింది. కానీ మన సమస్య ఇన్ని ఇన్ని రోజులు కూడా మన పరిష్కారం కాకపోవడం చాలా బాధపడ్డ మాట వాస్తవం. చాలా నిరాశకు గురయ్యాం. చాలా వరకు కూడా మరి ఎంత మన శ్రమకు తగ్గ వేతనం కూడా మరి ఈ వేతనం కాదు. పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు అనేది ఇప్పుడు శ్రమకు తగ్గ వేతనం కూడా కాదని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు ఎందుకంటే నిత్యావసర సరుకులు మరి ధరలు మాత్రం పెరిగిపోతా ఉన్నాయి విపరీతంగా. మరి రోజు రోజుకి మరి బాధ్యతలు పెంచుతా ఉన్నారు. మరి ఒక హెల్పర్ కూడా లేకుండా ఇన్ని రోజులు ఒక మినీ అంగన్వాడి నుంచి మెయిన్ అంగన్వాడిగా అప్గ్రేడ్ చేశాము అని చెప్తూనే మరి ఇద్దరు పనులు చేస్తూ చేపించుకుంటూ మరి ఎన్నో బాధ్యతలు మా మీద పెడతా ఉన్నా మరి మేము ఏ రోజు కూడా దాన్ని మరి ఒక అలసత్వంగా భావించకుండా చాలా ఇష్టంగా, ఎంత కష్టమైన దాన్ని ఇష్టంగా భావించుకుంటూ వచ్చేటటువంటి లబ్ధిదారులకు మేము తృప్తిగా సేవలు అందిస్తూ మేము మాత్రం అసంతృప్తిగా ఉన్నమాట వాస్తవం. కానీ ఇన్ని రోజులకి మరి ఈ రోజు మరి ఈ రోజు మన మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యాలయం నందు మన గతంలో కూడా మంత్రి గారికి చాలా సందర్భాల్లో విన్నవించడం జరిగింది. మరి ఒక వారం రోజుల నుంచి కూడా మంత్రి గారికి అదే విధంగా మన కమిషనర్ గారికి కూడా మరి ఆన్లైన్ లో లెటర్ పంపించ పంపిస్తాను పంపించడం జరిగింది. ఎందుకంటే ఎన్నో కష్టాలు ఎదుర్కొంటా ఉన్నాం. మరి ఎంతో ఆశతో ఎదురు చూసుకుంటూ ప్రతి నెల కూడా ఈ నెల వస్తుంది, మీకు ఖచ్చితంగా ఈ నెల పడుతుంది అని చెప్తూనే పన్నెండు నెలలు కూడా కావస్తా ఉంది. మేము చాలా నిరుత్సాహానికి గురయ్యాం. మమ్మల్ని ఈ ఈ నెలనైనా ఖచ్చితంగా పెరిగిన వేతనాన్ని అమలు చేయండి అని చెప్పేసి మనము విన్నవించుకుంటూ వినతి పత్రాలు మరి అందజేశాం.
మరి దాని తత్ఫలితంగా ఈ రోజు మరి ఈ రోజు సమావేశాన్ని ఏర్పాటు చేసి మరి ఈ రోజు మన అన్ని యూనియన్ల నుంచి ఇద్దరిని పిలిపించి మరి కొన్ని కొన్ని సమస్యల మీద చర్చించడం జరిగింది. మరి అదే విధంగా ముఖ్యమైన సమస్య మినీ అంగన్వాడీ నుండి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ చేసినటువంటి మరి టీచర్లందరికీ కూడా ఈ నెల నుండి పెరిగిన జీతాన్ని అమలు చేస్తామని చెప్పేసి మరి మేడం గారు మరి తెలియజేశారు. చాలా సంతోషంగా ఉంది. మరి అంతే అదేం కాకుండా పెండింగ్ లో ఉన్నటువంటి పన్నెండు నెలల వేతనాలు మాకు త్వరలోనే అందించాలని చెప్పడం జరిగింది. కానీ దానికి కొంత సమయాన్ని మాత్రం తీసుకుంటాము, వేస్తాము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి ప్రతి రూపాయి మన అకౌంట్ లో పడే విధంగా మన మరి యూనియన్ పనిచేస్తా ఉంటది. తప్పకుండా అది పడేంత వరకు కూడా కృషి చేస్తామని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఏది ఏమైనప్పటికీ మరి ఈ నెల మనకు పెరిగిన వేతనము వస్తుందని చెప్పి చాలా సంతోషంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ప్రతి ఆగిపోయిన ప్రతి రూపాయి కూడా మన అకౌంట్లలో జమ అయ్యే విధంగా మన యూనియన్ కృషి చేస్తుంది. దానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించవలసిందిగా, ప్రతిదానికి మీరందరూ కూడా ఏ కార్యక్రమమైనా కూడా యూనిటీగా ఉండి ముందుకెళ్లి సాధించుకుందాం. హెల్పర్స్ కూడా రావాల్సి ఉంది. ఇంకా చాలా వరకు కూడా మనకి మరి అంగ మెయిన్ అంగన్వాడికి మనకి డిఫరెన్స్ అనేది మధ్యలో ఏది లేకుండా పేరుకు మాత్రమే మెయిన్ అంగన్వాడి అని చెప్పుకోవడమే కాకుండా మరి ఏ డిఫరెన్స్ వాళ్ళకి మనకి వ్యత్యాసాలు ఏమీ లేకుండా అన్ని సమానంగా సాధించుకోవడానికి మనకి ఇంకా కొంత సమయాన్ని పడుతుంది. కాబట్టి అందరు కూడా యూనిటీగా ఉండి మన సమస్యల పరిష్కారానికి ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారని చెప్పేసి నేను నమ్ముతా ఉన్నాను. మరి ఎనీవే ఇప్పటికీ ఏది ఏ ఏమైనప్పటికీ ఈ నెల మాత్రం పెరిగిన వేతనం అమలవుతా ఉంది. అదేవిధంగా మనకు ఒక నెల మే నెల మొత్తం కూడా సెలవులు ప్రకటించినందుకు మరి ప్రభుత్వానికి, అదేవిధంగా మనకి ఇంత సమస్యలను పరిష్కారం కోసము నిర్విరామంగా కృషి చేసినటువంటి మన మహిళా శిశు సంక్షేమ శాఖ కమిషనర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.